Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారండి. మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. నియర్ బై లొకేషన్ కూడా మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నదండి. సో ఈ ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే మా మొబైల్ నెంబర్ కూడా లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. అలాగే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా పోస్ట్ చేస్తాము. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నదే ఎగ్జాక్ట్గా ఈ ఇల్లు అండి. సో మనకు నియర్ బై కూడా చాలా కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు 100 గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రండి. ఇది మనకి ఇక్కడ ఈశాన్యం సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ బోరేశారు. అలాగే ఇక్కడ సంపిచ్చారు. అలాగే ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారండి, వాష్ ఏరియా. మనకు ఇటు సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. మనకు ఈ రైట్ సైడ్లో కూడా ఒక డోర్ ఇచ్చారు. అలాగే అటు లాస్ట్లో వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకి ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ ఇది టేక్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు కలర్స్ కానీ, అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, సో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి ఇది. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా చేస్తారండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకు ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే దీంట్లో మనకు 2 ట్యాప్స్ ఇచ్చారు. ఒకటి మంజీరా వాటర్ ఇచ్చారు, అలాగే ఒకటి బోర్ వాటర్ ఇచ్చారు. అలాగే ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు చిన్నగా పూజా రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కేవలం 58 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 50-60% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. మీరు ఒక 20 లక్షలు కట్టి మిగతా అంతా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఈస్ట్, మనకు ఇటు సైడ్ నుంచి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకి యాస్టీస్గా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్, అలాగే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఇచ్చారు.
సో మనకు ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మనకు కామన్ వాష్రూమ్ పక్కన మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేసెస్గా ఇచ్చారు. దీంట్లో మనకు డిఫరెంట్గా ఇచ్చారండి. మనకు వాల్ కలర్ కానీ, వాల్ డిజైన్ కానీ, అలాగే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, వాల్ సీలింగ్ కలర్స్ కానీ. సో మనకి ఇట్లా లాస్ట్ నుంచి మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. మనకు వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. సో టోటల్గా ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మనకిది హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే అన్నోజ్గూడలో ఉంటుందండి. బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి దాటగానే అన్నోజిగూడ ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్డు లోపలనే ఉంటుంది. సో మనకు ఎగ్జాక్ట్ ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్గా 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఇచ్చారు. సో మనకు 2 BHK construction చేసిరండి. అలాగే మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. 58 lakhs చెప్తున్నారు. 58 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. మనం నియర్ బై చూసుకున్నట్లయితే మనకు ఒక 700 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు వరంగల్ హైవే అండి. మనకు ఇటు సైడ్ వెళ్తేనేమో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. మనకి రైట్ సైడ్కి వెళ్తేనేమో ఘట్కేసర్ వరంగల్ రైట్ సైడ్కి వస్తుందండి. సో మనకు ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 15 మినిట్స్లో రీచ్ కావచ్చండి. కేవలం 15 నిమిషాల్లో రీచ్ కావచ్చండి మన ఇల్లు దగ్గర నుండి. అలాగే మనకు ఇదే 700 మీటర్ డిస్టెన్స్లో మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉందండి. ఇక్కడ 700 మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉన్నది. మనం ఒక్కసారి ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1.5 కిలోమీటర్ రేడియస్లో 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, అలాగే వరంగల్ హైవే ఉన్నది, బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు సింగపూర్ టౌన్షిప్ ఉన్నది. నియర్ బై కూడా మనకు షాపింగ్ మాల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్గా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో డెవలప్ అవుతున్న లొకేషన్లో తీసుకోవాలనుకుంటే ఈ ఏరియా అనేది చాలా బాగుంటుందండి. అన్నోజిగూడలో ఉంటుంది, ఇన్ఫోసిస్కు దగ్గరలో ఉంటుంది. మనకు ప్రైస్ కూడా చెప్పడం 58 చెప్తారు కానీ రేటు మంచి రేటుకే ఇస్తారండి. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుంది. 100 square yard, east facing, 2 BHK, 25 feet road. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై బోడుప్పల్, ఘట్కేసర్ దాకా మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.